ఐటీ జాబ్ కోసం చూస్తున్నారా కెరీర్ కెరియర్ బెల్చోసుకోవాలనుకుంటున్నారా అయితే సమాధానం కోడింగ్ ట్విట్టర్ మీలో శేరా ఎవరండి నేను ఏ మీకు మనీ ఆర్డర్ వచ్చింది ఇక్కడ సంతకం పెట్టండి రే మధు అరే శంకరం బాబాయ్ మీరా రే ఓ స్పెషల్ టీ రండి కూర్చొని మాట్లాడుకుందాం ఏంటి ఇలా వచ్చారు ఏం లేదురా పట్టం నుంచి పెద్దవాళ్ళు ఎవరో వచ్చారు మన ఊళ్ళో ఏదో ఫ్యాక్టరీ పెట్టబోతున్నారంట తోట బంగ్లాలో దిగారు వాళ్ళకి ఒక డ్రైవర్ కావాలంట అందుకోసం వచ్చాను అవును అంతకు ముందు నువ్వు మోటార్ ఫీల్డ్ లో పనిచేసావు కదా మీకు తెలిసిన డ్రైవర్ ఎవరైనా ఉన్నారా జీతం ఎంత ఇస్తారు బాబాయ్ రెండు వేలు దాకా ఇస్తారు అయితే ఎవరో ఎందుకు నేనే వస్తాను ఏంటి మీకు డ్రైవింగ్ కూడా అవుతా మన గ్రాండ్ పర్మిట్ ఏమిటి బాబాయ్ తీసుకోండి జనార్దన్ సార్ మనం కట్టబోయే ఫ్యాక్టరీ సైడ్ చూడటానికి ఇంజనీర్లు వస్తున్నారు కదా సార్ స్టేషన్ కారు పంపించడం మర్చిపోకు అలాగే సార్ శంకరం ఎవరో కొత్త డెవరు వస్తాడని చెప్పాడు అతని కోసమే చూస్తున్నాను ఒకవేళ రాకపోతే నేనే వెళ్ళి తీసుకొస్తాను గోడ్ ఎవరో చూడు ఓకే సార్ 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 గోపాలరావు తమ్ముడు కదూ అవునండి నేను ఆ రోజే మీ అన్నయ్యతో చెప్పానే పెళ్లి విషయంలో నా నిర్ణయం మారదని ఎందుకు వచ్చావు నేను అందుకు రాలేదండి మీకు డ్రైవర్ కావాలని బాబు చెప్పారు ఆ పని కోసం వచ్చాను ఓ ఐసి లైసెన్స్ ఉందా ఉందండి ఓకే ఆ కార్ తీసుకుని స్టేషన్కి వెళ్ళు నీ కూడా మా పిఏ వస్తాడు అలాగే సార్ ఇంకో విషయం నువ్వు ఎవరివి ఏమిటన్నది ఎట్టి మా అమ్మాయికి తెలియకూడదు అర్థమైందా వీడు మాట మీద నిలబడతాడంటావా కోట్లు ఇచ్చిన మాట తప్పని ఇక్కడ వాళ్ళది ఆ మాత్రం నాకు తెలియదా కింద పట్ట బియ్యాన్ని నేరుతున్నా అవును పొద్దెక్కింది మీకు భోజనాలు వట్టించమంటారా సుబ్బారావు గారు దారిలో కనిపించారు నానమ్మా ఆయన భోజనానికి పిలిచాను ఆయన వచ్చాక అందరం కలిసి చేస్తాము అలాగేలే అమ్మా రండి బాబు రండి మీకోసమే ఎదురు చూస్తున్నాను ఏమిటి బాబు ఆలోచిస్తున్నారు ఇది మీ అనుకోండి రండి బాబు రండి ఎవరు అడుక్కునేవాడు ఆయన మన అతిథి అతిథికి సేవ చేసుకోవడం ఎంతో పుణ్యం అతిథి భవ అన్నారు ఎప్పుడు వినలేదా నీకు ఇష్టం లేకపోతే చెప్పు పంపించేస్తాను అంతేగాని అడుక్కునేవాడు బిచ్చగాడని నువ్వేమో ఆహ్వానం చేయకర్లేదు రండి రండి వేదవాస అమ్మా భిక్షమయ్యని ముందే అనుంట అసలు నేను లోపలికే తీసుకెళ్లేదాన్ని కాదు అమ్మా అని అంతతో కట్ చేసావు పార్వతలకి మళ్ళీ చుట్టుపక్కల కనబడ్డావో కాని చెత్తలు మన కొడతాను జాగ్రత్త రే ఎక్కడ ఉన్నావురా ఇక్కడ ఉన్నానమ్మా నేను బియ్యం ఎక్కడ ఆరబోసాను ఎంత ఆరబోసారమ్మా నన్ను అక్కడ తీసుకెళ్ళు మరి భిక్ష పెత్తారమ్మా ముందు తీసుకెళ్ళరా చెప్తాను బియ్యం ఇక్కడే ఉన్నాయి అబ్బో నాకు తెలుసులే అమ్మా బిసమే అమ్మా ఒరే ముందు నా కర్ర ఎక్కడ ఉంది అందుకోరా ఇలా ఇదిగోండమ్మా ఏమడిగా బిసమమ్మా మళ్ళీ వచ్చాడు ఇందాక అమ్మ అన్నాడు ఇప్పుడు నాన్నమ్మ అంటున్నాడు గుర్తుపట్టలేను అనుకుంటున్నాడేమో చెప్తాను విప్పని ఒరేయ్ ఇలా రారా ఏంటి నానమ్మా దగ్గరికి వచ్చావా మన సొడ్డిగా నాకు తెలియదేంటి వాడు చేసిన ఏదో పనికి కొట్టగా ముద్దెట్టుకుంటారా లేదు దీన్ని బిక్డేవ్డు ఆ సుబ్బారావు గారు వచ్చినా ఇదే సన్మానం చేయగలదు అలాగే అన్న

తీసుకొచ్చాను బుద్ధి జ్ఞానం లేదు లోపలికి వచ్చేటప్పుడు తలుపు తలుపుకుంటావన తెలీదు క్షమించండి పొరపాటు అయిపోయింది సరే సరే అక్కడ పెట్టాడు సొంటి కాఫీ మీకు తలనొప్పిగా ఉందని చెడా నువ్వు డ్రైవర్ వా నేను సొంటి కాఫీ అడిగానా చెప్పింది చెడు నేర్చుకో అతి తెలివి ప్రదర్శించుకో అయినా నువ్వెందుకు తెచ్చావు వంట మనిషి అయింది తీసుకెళ్ళి దాన్ని కాఫీ తామని చెప్పు మసాలా వాడుందా లేవు పొద్దున్న ఐదు వందలు వడలేసాం కాలేజీలో స్ట్రైక్ అని తీసుకెళ్ళారు కాలేజ్ స్ట్రైక్ మసాలా వడకి సంబంధం ఏంటి కొట్టారంటే చాలా పగలొద్దు మా హోటల్ వడ అంత స్ట్రాంగ్ ఉకే ఒక వడ తిమటావా అమ్మా వద్దు దోస్ చాలు స ఈ ఒక్క ముద్ద తినమ్మ ఈ ఒక్క ముద్ద చూస్తుంటే నా కొళ్ళు మండిపోతుంది ఏ అతను పద్ధతి బాలేదు ఎప్పుడు నన్ను రకంగా చూస్తున్నాడు అతను అలా చూస్తున్నాడని నీకెలా తెలుసు అంటే నువ్వు అతని వైపు చూస్తున్నట్టేగా చూడమ్మా చూపులో కనిపించేది అతని శరీరం ఒక్కటే అతని మనసులోకి చూస్తే నువ్వు అలా మాట్లాడవేమో నమస్తే పెద్ద ఏంటి ఎప్పుడు ఇంట్లోంచే కదండ్రు ఎక్కడికి చిన్న తమ్ముడు పట్నంలో డాక్టర్ చదువుతున్నాడు కదా వాడిని చూసొద్దాం అలాగా మంచిది వెళ్ళండి వస్తానండి అగండి అగండే లోపలికయ్యా చేతులు ఏంటివని జంతికలు చెక్కోడీలు లడ్డు ఏంటే ఇవి అమ్మకోవడానికి టూర్ ఇన్ ట్యాక్స్ అనుకున్నావా మెడికల్ కాలేజ్ ఎలా నెలండి బాబు తమ్ముడు ఈ కాలేజీలో చదువుతున్నాడు ఓహో ఈయన తమ్ముడు ఈ కాలేజీ లో అంటే మీరు నమ్మాలి ఎవయా మీకు ఎలా కనబడుతున్నాను నేను

డియర్ స్టూడెంట్స్ మన కాలేజీ రజతోత్సవం జరుపుకునే సందర్భంలో మన కాలేజీ అంతా గర్వపడే విషయం మీరందరూ ఆనందించే విషయం ఒకటి చెప్తాను వినండి మన ఫైవ్ ఇయర్ స్టూడెంట్ మిస్టర్ శేఖర్ ఎరాడికేషన్ ఆఫ్ క్యాన్సర్ ఇన్ ద న్యూ మిలనియం అనే విషయం మీద ఒక అనలిటికల్ ఆర్టికల్ రాశారు ఆ పేపర్ను ఆల్ ఇండియా మెడికల్ కౌన్సిల్ అప్రూవ్ చేసింది ఆ స్టూడెంట్ని మన కాలేజీని కూడా అభినందిస్తూ నిన్ననే ఒక లెటర్ వచ్చింది ఇంతటి చిన్న వయసులో ఇటువంటి అద్భుతమైన పేపర్ను సమర్పించిన మిస్టర్ శేఖర్ ను అభినందిస్తూ మీ తరపున మన కాలేజీ తరపున గోల్డ్ మెడల్ తో సత్కరించాలని నిర్ణయించాం ప్లీజ్ గౌరవనీయులైన హైకోర్టు జడ్జ్ శ్రీ రామ్మోహన్ రావు గారిని వారి చేతుల మీదుగా గోల్డ్ మెడల్ బహుకరించవలసిందిగా కోరుకున్నాం మిమ్మల్ని లోపలి రావద్దంటే నాకు పళ్ళు కలిపి లోపలికి వస్తారా బాబు ఒక్క నిమిషం చూసి వచ్చేస్తే అన్నీ చాలా

డియర్ స్టూడెంట్స్ నేనేదో గొప్పగా సాధించానని నన్ను అందరూ ప్రశంసించారు ఈ ప్రశంసలన్నిటికీ కారణం నేను కాదు ఈయన మా అన్నయ్య మా అన్నయ్య కనుక నన్ను కష్టపడి చూపించుండకపోతే నేను ఈ పాటికి ఏ పండిన గేదెలు కాసుకుంటూ ఉండేవాడిని ఈయన ముతక బట్టలు చూసా కదా అవమానిచ్చారు ఈరోజు నేను ఈ స్థితిలో అన్నానంటే కారణం ఈ ముతక బట్టలే నేను తల్ల కొట్టు వేసుకుని డాక్టర్ని కావాలని ఈయన కాడి కట్టి దుక్కి దున్ని తన జీవితాన్నంతా బురదలో గడిపారు డియర్ ఫ్రెండ్స్ నా తల్లి తండ్రిని నేను చూడలేదు అటువంటి నాకు ఒక తల్లి తండ్రి పెంచి పెద్ద చేసి నాకు జీవితాన్ని ఇచ్చిన మహానుభావుడు మా అన్నయ్య నాకు వేరే దేవుడు లేడు మా అన్నయ్య నాకు దేవుడు నాకు దొరికినట్టు మా అన్నయ్య లాంటి బంగారు అన్నయ్య ఈయనకి లేడు అలా ఉండుంటే ఈయన కూడా ఎన్నో సాధించేవారు మీ అందరిలాగా సుదుపు వేసుకుంటూ అంటే C'est que <laughs>